కావాలంటే మగాడివైతే మగాడివైతే సెక్యూరిటీ లేకుండా రా, సెక్యూరిటీ లేకుండా రా.
ఈ మొగోడు సెక్యూరిటీ లేకుండా రమ్మన్నావు, వచ్చిండు. మరి ఇప్పుడు దమ్ముందని ఒప్పుకుంటున్నావా అన్న? ఫస్ట్ అయితే నీకు ఒక చిన్న అడ్వైజ్ ఇస్తాను నేను. ఫస్ట్ ఆ మూతి మీద మీసాలు వేయించుకో ఫస్ట్, చూడలేక చచ్చిపోతున్నా ఆ బోషుమూతిని. మగవానికి ఉండాల్సిన మీసాలు వేయించు ఫస్ట్, తర్వాత రేవంత్ అన్నని మొగోడు దమ్ముంటే అని మాట్లాడదు. కానీ
మొత్తం ఫోన్లతో సహా అన్నిటితో సహా అన్ని ట్యాప్ చేస్తున్నారు, అన్ని వింటున్నారు. పర్వాలేదు, మాకు
ట్యాపింగ్ అనేది మీకు బ్రాండ్ కదా, బీఆర్ఎస్ బ్రాండ్ కదా.
వాళ్ళ రేవంత్ రెడ్డి గారు మొత్తం ఫోన్లతో సహా అన్నిటితో సహా అన్ని ట్యాప్ చేస్తున్నారు, అన్ని వింటున్నారు. పర్వాలేదు, మాకు
ట్యాపింగ్ అనేది మీకు బ్రాండ్ కదా, బీఆర్ఎస్ బ్రాండ్ కదా.
ఖచ్చితంగా అవుతాడు, అవుతాడు కాదు మన తెలంగాణలో చేపించుకోవాలి మనం, మనం అందరికి చేపించుకోవాలి సార్.
అన్నకు మందు పోపిద్దాం, అన్నకు మందు పోపిద్దాం.
కేసీఆర్ కథ ఎరికేగా మీకు, తాగుడు ఊగుడు పండుడు, తాగుడు ఊగుడు పండుడు.
కేసీఆర్ అయితే ప్రధాని అయితే అంటావు.
ఖచ్చితంగా అవుతాడు, అవుతాడు కాదు మన తెలంగాణలో చేపించుకోవాలి మనం, మనం అందరికి చేపించుకోవాలి సార్.
అన్నకు మందు పోపిద్దాం.